ఒళ్ళు తగ్గడం అనేది ఒక యాగం లాంటిది. అయితే కొన్ని సమయాల్లో కొన్ని తీసుకోవడం వల్ల అది అధిక బరువుని, అధిక పొట్టని చాలా తేలిగ్గా కరిగిస్తుంది. అదెలాగో ఇప్పుడు చూద్దామా? అరచెక్క నిమ్మకాయ ఒకటి, దాల్చిన చెక్క కడ్డీ చిన్నది, గ్రీన్ టీ బ్యాగ్ ఒకటి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే నీళ్లను బాగా మరిగించాలి. ఇప్పుడు అరచెక్క నిమ్మకాయ వేయాలి. రసం పిండకుండా నిమ్మకాయ అరచెక్కలాగానే వేసేయాలి. అదే నీళ్లలో ఇప్పుడు దాల్చిన చెక్క కూడా వేయాలి. ఇప్పుడు మూత పెట్టి మరిగించి స్టవ్ ఆఫ్ చేసే ఒక నిమిషం ముందు గ్రీన్ టీ బ్యాగ్ దానిలో వేసి నిమిషం ఉంచి స్టవ్ మీద నుంచి దించేయాలి. తరువాత చల్లార్చి దానిలో తేనె వేసుకొని తీసుకోవాలి. వేసవిలో చల్లగా కావాలనుకుంటే ఐస్ ముక్కలు కూడా వేసుకుని తాగవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.